నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. ఉదయాన్నే కాఫీ తాగితే శరీరంలో ఎటువంటి మార్పులు వస్తాయి? అసలు కాఫీ తాగచ్చా లేదా? ఆరోగ్యానికి మంచిదా చెడా? కాఫీ పరిమితంగా తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. స్ట్రాంగ్ కాఫీ తాగద్దు. కాఫీ ఉదయం ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు, 2 కప్పులు కాఫీ తాగితే మంచిది ఆరోగ్యానికి. లేదా ఉదయం కాఫీ తాగి సాయంత్రం టీ తాగొచ్చు. ఈ కాఫీలో మనము చక్కెర, షుగర్ లేకుండా, పాలు లేకుండా తాగటం మంచిది. అటువంటి అలవాటు చేసుకోగలిగితే చాలా మంచిది. కొంతమంది నిద్ర లేవగానే బెడ్ కాఫీ తాగుతారు. ఇంకా కొంతమంది మంచం మీద ఉండగానే కేక పెడతారు. పిల్లలు తాగకూడదు దీన్ని. కాలేజీ విద్యకి వెళ్ళే వరకు కూడా పిల్లలు కాఫీ టీలకి అలవాటు పడటం మంచిది కాదు. ఇంకా కొంతమంది మంచం మీద ఉండగానే బెడ్ కాఫీ తాగి అప్పుడు దిగుతారు, మంచం దిగుతారు. అంటే అక్కడ కొన్ని సందర్భాల్లో భార్య లేదు తల్లి లేదు పని మనిషి తీసుకువెళ్ళి, పని మనిషి వెళ్తే అయ్యగారు కాఫీ, భార్య వెళ్తే ఏమండి కాఫీ, ఆ కాఫీ ఇస్తే తాగి ఇక అప్పుడు మహానుభావుడు లెగుస్తాడు. ఇటువంటి అలవాటు ఉంది. ఇంకా కొంతమంది నేను బెడ్ కాఫీ తాగితే కానీ మల విసర్జన జరగదు అని చెప్పి వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఇక్కడ ఇదేమి శాస్త్రీయత లేదు. అసలు కాఫీ తాగటానికి మల విసర్జనకి సంబంధం లేదు. కానీ నువ్వు తయారు చేసావు, నీ పేగులను అలా ట్రైనింగ్ చేసి శిక్షణ ఇచ్చావు. కాఫీ తాగితే కానీ మల విసర్జన జరగదు అనే విధంగా తయారవుంది అంతే. కొంతమంది బెడ్ కాఫీ తాగుతారు, టిఫిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక కప్పు తాగుతారు. సరే, 2 కప్పులు కాకుండా 3 కప్పులు కాఫీ తాగినా పర్వాలేదు. ఇంకా కొంతమంది 3 కప్పులు, ఒక కప్పు ఉదయం టిఫిన్తో పాటు 11-12 గంటల మధ్యలో ఒక కప్పు, సాయంత్రం ఒక కప్పు తాగుతారు. ఆ విధంగా 3 కప్పులు తాగినా కూడా మంచిదే, నష్టమేం లేదు. దీంట్లో కెఫీన్ అనే పదార్థం ఉంటుంది. ఈ కెఫీను మెదడుని ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంచుతుంది, నరాల్ని ప్రేరేపిస్తుంది, మెదడుకు రక్త ప్రసరణ పెంచుతుంది. ఇంకోటి ఏంటంటే తలనొప్పి వచ్చినప్పుడు కాఫీ తాగుతారు. కాఫీ తాగితే తలనొప్పి పోతుంది, తర్వాత ఫ్రెష్గా అయిపోతారు. మూడ్ ఆఫ్ అయిపోయింది, మూడ్ చెడిపోయింది, కొద్దిగా ఏదో రకంగా ఉంది, ఒక కప్పు కాఫీ తాగితే ఫ్రెష్, మళ్ళీ మంచి మూడ్లోకి వచ్చేస్తారు.
ఈ విధంగా మెదడులో ఉండే కణజాలాన్ని ప్రేరేపించి ఉత్ప్రేరకాలుగా ఈ కెఫిన్ పనిచేస్తుంది. ఆ విధంగా తెలివితేటలు పెరగటానికి, ఏకాగ్రత పెరగటానికి, జ్ఞాపక శక్తి పెరగటానికి మనము చేస్తున్న పని చక్కగా నెరవేర్చటానికి కాఫీ ఉపయోగపడుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్స్ ప్రభావం వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించదు. కోవిడ్ మహమ్మారి వైరస్ను కూడా ప్రవేశించకుండా నివారిస్తుంది. వృద్ధాప్యంలో మతిమరుపు వ్యాధి, ఆల్జీమర్స్ జబ్బు అంటారు. వణుకుడు వ్యాధి, గ్లాసు పట్టుకుంటే వణుకుతూ ఉంటుంది, రాయాలంటే వణుకుతుంటుంది. ఆ వణుకుడు వ్యాధి, పార్కిన్సన్స్ వ్యాధి, ఆ రెండింటినీ రాకుండా నివారిస్తుంది. తర్వాత జ్ఞాపక శక్తిని పెంచడంలో కాఫీకి మించింది వేరేది లేదు. ఇది కుంగుబాటుని, ఆందోళన, డిప్రెషను, మానసిక ఒత్తిడి, ఈ మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి తక్షణ రిలీఫ్ వస్తుంది కాఫీ తాగితే. గుండె జబ్బులు ఉన్న వాళ్ళకు కూడా కెఫీన్ ప్రభావం వల్ల గుండె కండరాలకు కరోనరీ ధమని ద్వారా రక్త ప్రసరణ బాగా జరిగి, ఈ కెఫీన్ ప్రభావం వల్ల గుండె కండరాలకు రక్త సరఫరా అధికంగా అవటమే కాకుండా మెదడు కూడా రక్త సరఫరా పెరుగుతుంది. శరీరం నుండే రక్తనాళాలన్నీ కూడా వ్యాకోచిస్తాయి. వ్యాకోచించడం ద్వారా బీపీ నియంత్రణలోకి వచ్చి రక్త ప్రసరణ కీలక అవయవాలైన మెదడు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయము, మూత్రపిండాలకు బాగా జరిగి అవయవాల పనితీరు మెరుగుపడి జీర్ణ రసాయన ప్రక్రియలు బాగా జరుగుతాయి. కొన్ని అధ్యయనాలు జరిగినాయి. కాఫీ తాగే వాళ్ళకి మానసిక సమస్యలు తక్కువ ఉంటాయి. ఈ కాఫీ తాగే వాళ్ళలో ఆత్మహత్యల సంఖ్య కూడా తక్కువ అని చెప్పి నిర్ధారణ చేశారు. కాలేయం యొక్క పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. కొంతమందికి మద్యపానం వల్ల కాలేయంలో కొవ్వు చేరుతుంది, ఫ్యాటీ లివర్ అంటారు. అది క్రమేణా కాలేయం గట్టిపడి సిర్రోసిస్గా మారుతుంది. అక్కడ బుడిపెలు ఏర్పడితే సిర్రోసిస్ అంటారు. ఆ కాలేయాన్ని పనితీరు మెరుగుపరిచి సిర్రోసిస్ రాకుండా కెఫీన్ అనే ఈ కాఫీలో ఉండే పదార్థం నివారిస్తుంది.
కాలేయము పనితీరుతో పాటు కాలేయములో క్యాన్సర్ రాకుండా, చర్మంపై క్యాన్సర్లు రాకుండా నివారించే గుణం ఉంది. కెఫీను, ఈ కాఫీలో ఉండే కెఫీను మూత్రపిండము పైభాగాన టోపీ ఆకారంలో ఉండే అడ్రినల్ గ్రంథి నుంచి హార్మోన్లు ఉత్పత్తి చేసి మన యొక్క మెదడు బాగా పనిచేసే విధంగా, ఏకాగ్రత పెరిగే విధంగా చేస్తుంది. షుగర్ ఉన్నవాళ్ళు కాఫీ తాగొచ్చా? షుగర్ ఉన్నవాళ్ళు కాఫీ తప్పకుండా తాగొచ్చు, మంచిదే. కానీ పాలొద్దు. పాలు వేసుకోవడం మొదలు పెడితే బరువు పెరిగిపోతారు, క్యాలరీలు పెరిగిపోతాయి. చక్కెర వేయద్దు. ఎవ్వరు కూడా స్ట్రాంగ్ కాఫీలు తాగద్దు. మామూలుగా ఎంత వేసుకోవాలో అంత వేసుకోండి. రాత్రిపూట సాయంత్రము 7 గంటల తర్వాత ఎవ్వరు కూడా కాఫీ తాగద్దు. ఇక కాఫీ తాగితే నిద్ర రాదు. మీరు నైట్ డ్యూటీ చేయాలంటే కాఫీ తాగండి, లేదు రాత్రిపూట డ్రైవింగ్ చేయాలంటే కాఫీ తాగండి. రాత్రిపూట మీకు గాఢమైన నిద్ర రావాలంటే మాత్రము సాయంత్రం 7 గంటల తర్వాత ఎవ్వరు కూడా కాఫీ ఎట్టి పరిస్థితులు కూడా తాగవద్దు. కాఫీ కొంతమంది గంట గంటకి తాగుతుంటారు, అదొక వ్యసనం కింద అయిపోతుంది. కాఫీ బానిస అయిపోతారు. రోజుకి 12, 14, 15 సార్లు తాగేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకు మాత్రం కొంచెం తేడాలు కొడతాయి. వాళ్ళ అందము, చర్మ సౌందర్యం తగ్గిపోతుంది, చర్మం పొడిగా అయిపోద్ది. వాళ్ళు ఆ కాంతివంతంగా అందంగా మెరిసిపోరు, కళావిహీనంగా ఉంటారు. తర్వాత ఈ కాఫీ గంట గంటకి తాగే వాళ్ళకి రొమ్ములు, వక్షోజాలు, స్త్రీలకు గడ్డలు ఏర్పడతాయి. అండకోశంలో నీటి బుడగలు, PCOS, polycystic ovary syndrome వస్తుంది. జీర్ణ ప్రక్రియ మందగిస్తుంది, ఆకలి తగ్గిపోతుంది. పొట్టలో అవసరానికి మించి హైడ్రోక్లోరిక్ ఆమ్లం ఉత్పత్తి అయ్యి పేగు ఒరిపిడి, పేగు రాపిడి, జీర్ణాశయంలో పుండు, గ్యాస్ట్రిక్ అల్సర్. చిన్న పేగులో మొదటి భాగమైన డియోడినంలో పుండు. ఇక్కడితో ఆగదది. ఇది సంతానలేమి కూడా దారితీస్తుంది. హార్మోన్ల అసమతుల్యత వల్ల పురుషులకి స్త్రీలకు కూడా పురుషుల్లో వీర్యకణాల ఉత్పత్తి తగ్గటము, లైంగిక సామర్థ్యం తగ్గటం, స్త్రీలలో అండము విడుదలలో సమస్యలు వచ్చి సంతానలేమికి దారితీస్తుంది గంట గంటకి కాఫీ తాగితే. స్త్రీలు అధికంగా కాఫీ తాగితే అబార్షను, గర్భస్రావం కూడా అయ్యే అవకాశం ఉంది. కనుక పరిమితమైన మోతాదు 2 కప్పుల కాఫీ మంచిది. షుగర్ వద్దు, పాలు పోయొద్దు. 3 ఓకే, ఈ లిమిట్ 4, 4 దాటద్దు. ఉదయం ఒకటి, లేదు బెడ్ కాఫీ, లేదు టిఫిన్ తర్వాత ఒకటి. 11-12 గంటల మధ్య ఒక కప్పు కాఫీ, సాయంత్రం 4-5 గంటల మధ్యలో కాఫీ. ఆ విధంగా కాఫీ తాగటం వల్ల మన శరీరము ముఖ్యంగా అన్ని అవయవాలు చురుగ్గా పనిచేస్తాయి. మెదడు దీనికి ఈ కాఫీ ఒక ప్రేరకంలా పనిచేస్తుంది మెదడుకి, నరాలకి. కనుక పరిమితంగా కాఫీ వాడటం అనర్థానికి దారితీయదు. పిల్లలకి కాఫీ అలవాటు చేయొద్దు. పిల్లలు కాలేజీకి వెళ్ళటం మొదలెప్పటి నుంచి 18 సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లలు కాఫీ తాగినా టీ తాగినా పర్వాలేదు. చిన్న పిల్లలకి పాలు ఇవ్వండి. పాలల్లో కొద్దిగా మిరియాల పొడి, పసుపు కలిపి చక్కెర బదులుగా ఎండు ఖర్జూరము పొడి అది వేసిస్తే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. కాఫీ 2 కప్పులు విశిష్టమైనది. చూశారు కదా ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు కాఫీకి ఉన్నాయి.